హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla అండి. నేను కంద బచ్చలి కూర చేస్తున్నాను. నిన్న మాకు అమెరికాలో నేను చెప్పాను కదా, మా ఊళ్ళో ఈ బచ్చలు అవి అంత ఎక్కువ దొరకవు, ఎప్పుడైనా చాలా రేరుగా అమ్మాయి తెప్పిస్తూ ఉంటుంది. మాకు 1 అవర్లో పోర్ట్లాండ్ అని ఉంది, అక్కడ మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు కందేమో ఇంకా ఫ్రెష్గా దొరకట్లేదు, ఫ్రోజన్ కందే, కానీ బచ్చలి దొరికింది, ఫ్రెష్ బచ్చలి. అందుకని చెప్పి కంద బచ్చలి కూర చేద్దాం అనుకున్నాను. నా ఫేవరెట్ కూర మాట అది. ఇగో ఇందులో నేను ఈ ప్యాకెట్లో నేను మూడొంతులు, ఒక 1/4 వదిలేసి మూడొంతులు ఇన్ని కంద ముక్కలు తీసుకున్నాను. దానికి ఇంత బచ్చలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కంద ఈ బచ్చలు కలిపేసి ఉడికించుకోవాలి. దీన్ని ఇప్పుడు కడిగి పసుపు వేసి బచ్చలి స్టవ్ మీద పెట్టానండి. ఓ పక్కన కంద బచ్చలి ఉడుకుతుందండి. ఈ లోపల మనం పోపుకి అంతా రెడీ చేసేసుకుందాం. పులిహోర పోపు అండి. కావాల్సినవి పోపుకి మళ్ళీ చెప్పుకుందాం. ఈ లోపల ఆవ పెట్టి కంద బచ్చలి కూరండి. ఒక చెంచాడు ఆవాలు వేసాను, అందులో ఒక చిన్న మిరపకాయలు ఒక 2 వేసాను. ఇవి నానబెట్టుకోవాలి నీళ్ళు పోసి. మనం పోపు పెట్టుకునే లోపల ఇవి నానతాయి అన్నమాట. ఈ ఆవాలు ఎండుమిరపకాయ వేసింది ఆవ పెట్టుకోవడానికి అది నానుతుంది. లోపల మామూలు పులిహోర పోపు ఇది. కావాల్సినవి మినపప్పు, శనగపప్పు, ఆవాలు అంతే. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంగువ. ఇదో ఇక్కడ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చిక్కగా తీసుకున్న చింతపండు పేస్ట్ ఒక చెంచాన్నర. అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి చింతపండు పడుతుంది. ఎక్కువ కూర చేసుకుంటే ఎక్కువ చింతపండు పడుతుంది కదా. ఇగో కడిగి తెచ్చుకున్న కరివేపాకు పెట్టాను ఇక్కడ, పచ్చిమిరపకాయలు. అంతా పులిహోర పోపే. పులిహోర అన్నం బదులుగా మనం ఇక్కడ కంద బచ్చలి కలిపి చేస్తున్నాం అన్నమాట. చాలా బాగుంటుందండి కూర, వెన్న ముద్దలా ఉడుకుతుంది అన్నమాట. కంద బచ్చలి కలిసిపోతుంది. విడిగా కంద విడిగా బచ్చలి విడిగా మీరు మనం చూడలేమన్నమాట, అలా కలిసిపోతాయి. అందుకనే ఆంధ్ర సైడ్ మా అటువైపు పెళ్ళిళ్ళ కన్నా ముందు ఎంగేజ్మెంట్ అవుతుంది కదా, అప్పటి నుంచి మొదలు పెడతారు అన్నమాట. అంటే ఆ రెండు కుటుంబాల వాళ్ళు ఇలా కందా బచ్చలిలో కలిసిపోవాలి అని నేను విన్నాను చెప్పడం పెద్దవాళ్ళు. అందుకు కందా బచ్చలి కూర తప్పకుండా ఈ ఎంగేజ్మెంట్ అయ్యి భోజనాలు తాంబూలాలు పుచ్చుకోవడం అంటారు. తాంబూలాలు పుచ్చుకున్న భోజనాల దగ్గర అప్పుడు ఎంగేజ్మెంట్ అనేవారు కాదు, తాంబూలాలు పుచ్చుకోవడం అనేవారు. ఆ తాంబూలాలు పుచ్చుకున్నప్పుడు భోజనాలు మగపిల్లి వారి ఇంటికి వెళ్తారు ఆడపిల్లి వారు, అప్పుడు వాళ్ళకి భోజనాలు పెడతారు. అప్పుడు తప్పనిసరిగా కందా బచ్చలి కూర. మళ్ళీ పెళ్లిలో 3 పూటల భోజనాల్లో ఏదో ఒక పూట తప్పనిసరిగా కందా బచ్చలి కూర చేస్తారన్నమాట.
అంటే సింబాలిక్గా అన్నమాట. వండే వంటల్లో కూడా అలా సింబాలిజం చూపించేవారు అనమాట. ఇగో ఇవి రెండు ఎలా మమేక కలిసిపోయాయో ఈ రెండు కుటుంబాల వాళ్ళు కూడా అలా కలిసిపోయి ఉండాలని. ఈ ఆవాలు ఈ లోపల నానుతూ ఉంటాయి, మనం పోపు పెట్టుకుందాం. అది కందా బచ్చలు ఉడికే లోపల మనం పోపు పెట్టుకోవడం అయిపోతుంది. పోపు వేగడానికి సరిపడా ఒక 2 చెంచాల నూనె వేసాను. అవసరమైతే ఇంకొంచెం మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. వేడెక్కిన తర్వాత ఇంగు పొడి, ఇట్లన్నిటికీ ఈ పులిహోర పోపు అంటేనే ఇంగు కదా, తగినంత ఇంగు వేసుకోండి. ఇది ఘాటైన ఇంగువ, మామూలు ఇంగువ అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నూనె కాగింది, వేడెక్కింది నూనె. ఇది శనగపప్పు వేస్తున్నాను. ఇప్పటిదాకా ఎవరు తిని ఉండకపోతే కనుక తప్పకుండా ప్రయత్నించండి, చాలా బాగుంటుంది కందా బచ్చలి కూర. కూర అంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఆవాలు ఎండుమిరపకాయ వేసి రుబ్బినది ఆ ముద్ద కూరలో కలిపేయడం. ఈ పక్క స్టవ్ మీదే కందా బచ్చలి పెట్టాను, ఉడుకుతుంది. శనగపప్పు కొంచెం బాగా వేగడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఇంకా ఆవాలు, ఇది మినప్పప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా వేస్తున్నానని చెప్పాను కదండి, కొంచెం అందుకని నూనె తక్కువ వేస్తున్నానని. కానీ కొంచెం పోపులు ఎక్కువ ఉన్నప్పుడు కాస్త ఇంకొక అర స్పూన్ నూనె వేసుకోవచ్చు. అన్నీ వేగడానికి ఇంకొక అర స్పూన్ నూనె వేసాను. ఇది కొంచెం వేగి పట్టాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవడం. బచ్చలాకు ఒక ప్రత్యేకమైన సువాసన, అది చాలా ఇష్టం అన్నమాట నాకు. ఎక్కువ దొరకదు మాకు, దొరికినప్పుడు మాత్రం అది ఖరీదు ఎక్కువే, ఎల్బి $7-8 ఉంటుంది. కానీ మంచిది కదా ఆకుకూర, రుచికరమైంది అది అని చెప్పి కొంచెం అలాంటివి కొంచెం ఖరీదైనా తప్పవు కదా, అందుకని బచ్చల కూర ఎప్పుడు దొరికినా తెస్తాను. బచ్చల కూరతో పులుసు ఉండొచ్చు, బచ్చల కూర ఏమో కందా బచ్చలు చేసుకోవచ్చు, బచ్చల కూరతో నువ్వుల పొడి, నువ్వుల పిండి వేసి చేసుకోవచ్చు. చాలా రకాలుగా బచ్చల కూర చేసుకోవచ్చండి. చాలా మంచిది. అసలు రేర్గా ఉండే ఫాలిక్ యాసిడ్ ఉందంటారు కదా అందులో, అదొకటి చాలా మంచిది. ఆకుకూరలు మనకి అమెరికాలో కొంచెం తక్కువే కదా, అన్ని రకాల చుక్కకూరలు అవి దొరకవు కాబట్టి, చాలా రకాలు దొరకవు కాబట్టి దొరికినప్పుడు వాడేసుకోండి. ఇది పచ్చిమిరపకాయలు.
బాగా దోరగా వేగిపోయి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో, తెలుగులో చెప్పాలంటే ఎలా చెప్పాలి, బంగారు వర్ణంలో శనగపప్పు మినపప్పు అన్నీ వేగిపోయాయి. ఇంకా మనకి దేనికోసం అంటే మనం ఒక్కసారి కందా బచ్చలు ఉడికిపోయిందంటే అది తీసి ఇందులో వేసేసుకోవడం, చింతపండు పులుసు వేయడం, అంతేనండి. చాలా సులువు, పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు. వేగిపోయింది, కట్టేస్తున్నాను. మాడిపోకుండా దీన్ని స్టవ్ నుంచి జరిపేసాను అనమాట. మీకు కనిపిస్తుంది ఇప్పుడు. ఇదిగో కందా బచ్చలి ఉడుకుతుంది. ఇంకొక 5 నిమిషాలు పడుతుంది. ఆ కంద కూడా కొంచెం మెత్తగా అయిపోవాలి కదా. అయిపోగానే మనం పోపు పెట్టుకుని రెండు కలిపి చూసుకుందాం. ఈ లోపల నేను ఆవ పేస్ట్ కూడా గ్రైండ్ చేసేస్తాను. అది రెడీగా ఉంటే అంతే, కూర అయిపోయినట్టే. మెత్తగా ఉడిపోయిన కంద బచ్చలి. ఈ చిన్న ఈ బుజ్జి మూకుడులో ఈ కూర మొత్తం సరిపోదు కాబట్టి ఇక ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసి ఇప్పుడు ఇందాక కొంచెం ముద్దగా తీసుకున్న చింతపండు పేస్ట్, చింతపండు రసం, దగ్గర పడిపోయిన కూర, తగినంత ఉప్పు. ఒక్క నిమిషం ఆ వేడి తగ్గిన తర్వాత, చల్లారిన తర్వాత ఆవ పెట్టేసి దీన్ని ఒక్క నిమిషం, మరీ పూర్తిగా చల్లారిపోక్కర్లేదు, ఒక్క 2 నిమిషాలు కొంచెం చల్లారిన తర్వాత ఇందులో మనం రుబ్బుకున్న ఆవ పెట్టేసుకోవడం. ఈ ఆవ కూడా గట్టిగా ముద్దలా ఉండాలి. కొంచెం నీళ్ళు ఎక్కువయ్యాయి కానీ పర్వాలేదు, కొంచెం స్పూన్తో తీసి కలుపుకుంటాం అన్నమాట. ఇదండి, ఇంకొక 2 నిమిషాల్లో దీంట్లో ఆవ కలిపేస్తే కందా బచ్చలి కూర సిద్ధమైపోతుంది. కందా బచ్చలి కూర కొంచెం చల్లారిందండి, వేడిగా ఉంది కానీ అంత వేడిగా లేదు కాబట్టి ఇప్పుడు ఇందులో ఆవ కలుపుకోవచ్చు. ఆవ ఎక్కువ రుబ్బుకుంటే ఒక చెంచా నూనె వేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేవారు పాడైపోకుండా, అంటే ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత. ఇదిగో చూడండి, ఇదైతే అసలు ముద్దలా నూరాలి. రోట్లో నూరితే ముద్దగా వస్తుంది, మిక్సీలో అవ్వదు కాబట్టి ఒక్క కొంచెం 2 చుక్కలు నీళ్ళు ఎక్కువ పడ్డాయి. ఇగో ఆవ పేస్ట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి.
లేకపోతే కొంచెం వేసుకోండి. కానీ ఆ ఆవకున్న ఆ సువాసన, ఆ రుచి, ఆ కమ్మదనం, ఆ చిన్న దానికి ఉన్న స్పెషల్ ప్రత్యేకమైన దాని గుణం, కానీ ఒక రకమైన ఘాటు, ఆ ఆవ ఘాటు అన్నీ కలిపిన కూర ఉందండి. చక్కగా అన్నం వండుకుని టమాటా పప్పు, ఏదో ఒక పప్పు, ముద్దపప్పు, ఏ పప్పు అయినా పర్వాలేదు, పప్పు, ఈ కూర. దీంట్లోకి చిన్న చిన్న గుమ్మిడి వడియాలు వేయించుకోవచ్చు, పిండి వడియాలు వేయించుకోవచ్చు, అప్పడం, మజ్జిగ మిరపకాయ ఏవైనా బాగుంటాయి దీంతో. అందుకని చక్కటి కందా బచ్చలి కూర, పూర్వకాలమైన సాంప్రదాయకమైన వంటకం ఇది చేసుకుని మీరు కూడా తింటారని, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్రయత్నం చేయండి. మళ్ళీ త్వరలోనే ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటాను. నమస్తే.